D7news ప్రేక్షకులకు నమస్కారం. వయసు మీద పడే కొద్దీ శరీరంలో అనేక మార్పులు వస్తుంటాయి. ముఖ్యంగా మనం తినే ఆహారంలో ఉండే పోషకాలను శరీరం సరిగ్గా శోషించుకోలేదు. దీంతో పోషకాహార లోపం ఏర్పడుతుంది. ప్రధానంగా కాల్షియాన్ని శరీరం శోషించుకోలేదు. దీనివల్ల ఎముకలు బలహీనంగా మారిపోతాయి. ఫలితంగా ఆర్థరైటిస్, ఆస్టియోపోరోసిస్ వంటి సమస్యలు వస్తుంటాయి. అందువల్ల వయసు మీద పడుతున్న వారు ఎముకల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. శరీరంలో క్యాల్షియం స్థాయిలను పెంచుకునే ప్రయత్నం చేయాలి. మన శరీరంలో క్యాల్షియం అనేది చాలా ముఖ్యమైన ఖనిజం. ఇది ఎముకలను ఆరోగ్యంగా, బలంగా ఉంచుతుంది.
శరీరంలో తగినంత కాలుష్యం లేకపోతే ఎముకలు బలహీనంగా మారి విరిగిపోయే అవకాశాలు ఉంటాయి. ఎముకలు విరిగిపోతే కాలుష్యం సరిగ్గా లేకపోతే అవి త్వరగా అతుక్కోవు కూడా. కనుక కాలుష్యం ఉండే ఆహారాలను తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా 40 ఏళ్లకు పైబడిన వారు పలు రకాల ఆహారాలను తీసుకోవడం వల్ల శరీరంలో కాలుష్యం స్థాయిలను పెంచుకోవచ్చు. పాలలో కాలుష్యం అధికంగా ఉంటుందన్న సంగతి తెలిసిందే. కాలుష్యంతో పాటు పాలలో విటమిన్ డి కూడా ఉంటుంది. ఇది శరీరం కాలుష్యను శోషించుకునేలా చేస్తుంది. దీంతో ఎముకలు బలంగా ఉంటాయి. ఆవు పాలను ఒక గ్లాస్ తాగితే సుమారుగా 300 మిల్లీగ్రాముల కాలుష్యం లభిస్తుంది. పాలను ఉదయం లేదా రాత్రి తాగవచ్చు. దీంతో కండరాలు సైతం మరమ్మతులకు గురవుతాయి. కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి. శరీరానికి కాలుష్యం సమృద్ధిగా లభించాలంటే బాదం పాలను కూడా తాగవచ్చు. బాదం పాలలోనూ కాలుష్యం పుష్కలంగానే ఉంటుంది. ఒక కప్పు బాదం పాలను సేవిస్తే సుమారుగా 450 మిల్లీగ్రాముల మేర కాలుష్యం లభిస్తుంది. దీన్ని ఉదయం బ్రేక్ఫాస్ట్తో తాగితే మంచిది. 100 గ్రాముల సోయా పాలలో సుమారుగా 25 మిల్లీగ్రాముల కాలుష్యం ఉంటుంది. సోయా పాలను ఉదయం తీసుకుంటే శరీరానికి శక్తి లభిస్తుంది. రోజంతా యాక్టివ్గా ఉంటారు, చురుగ్గా పనిచేస్తారు, అలసట అనేదే ఉండదు. అయితే సోయా పాలు అందరికీ పడవు. అలర్జీలు ఉన్నవారు వీటిని తాగకూడదు. ఇక ఆవు లేదా గేదె పాలు అంటే ఇష్టం లేని వారు బాదం పాలు, సోయా పాలను సేవించవచ్చు. దీంతో కాలుష్యం సమృద్ధిగా లభిస్తుంది. చేసి సబ్స్క్రైబ్ చేయండి. d7news, నిరంతరం ప్రతిక్షణం.